Hello everyone, welcome to my channel Harika Diaries. ఇది చాలా ర్యాండమ్గా తీసిన వీడియో, చాలా షార్ట్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో రామేశ్వరం టెంపుల్ థీమ్ వినాయకుడు అని చెప్పేసి ఒక వీడియో షూట్ చేశాను కదా, సేమ్ అదే రోజున ఈ వీడియో కూడా తీసాను అనమాట.
అమ్మ,
సో టెంపుల్కి వెళ్ళే ముందే నేను మా హస్బెండ్ వాచ్ తీసుకుంటానంటే షాప్కి అయితే వచ్చేసాము.
నాన్న, డాడీ,
సో షాప్ అయినా ఒక మళ్ళీ బ్యాక్గ్రౌండ్ బాగుందని చెప్పేసి ఇక్కడ మిర్రర్లో వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట.
డాడీ, డాడీ,
అక్కడే షాప్లో ఇలా చిన్న వినాయకుడిని పెట్టారు. మొత్తం డెకరేషన్ అంతా బెలూన్స్తో అండ్ బటర్ఫ్లై థీమ్ డెకరేషన్ అనేది చేశారు. డెకరేషన్ చాలా క్యూట్గా బాగుందని చెప్పేసి వీడియో షూట్ చేశాను. ఆ బెలూన్స్ చూసిన దగ్గర నుంచి ఇంకా బెలూన్స్ కావాలని చెప్పేసి ఒకటే గోల, ఎలా ఇస్తారు ఇవ్వరు కదా, అవి తీయడానికి కూడా పాసిబుల్ అవ్వట్లేదు అనమాట. సో ఇంకా అడుగుతూనే ఉంది, షాప్ నుంచి బయటికి వెళ్ళే వరకు కంటిన్యూస్గా అడుగుతూనే ఉంది. సో ఇంక ఎలాగోలా తన్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి అక్కడ నుంచో నేను ఫొటోస్ తీస్తున్నాను నిన్నని చెప్పేసి స్వామి దగ్గర నుంచోబెట్టి ఇలా చిన్న వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఎలాగో బ్యాక్గ్రౌండ్ కూడా బాగుందని చెప్పి, అండ్ బ్యాక్గ్రౌండ్ గ్రాస్ ఉంది కదా, చాలా లుక్ వచ్చిందని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ కూడా ఒక 4-5 ఫొటోస్ తీసుకొని చిన్న వీడియో క్లిప్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
నువ్వు కావాలి ఇస్తావా?
ఇస్తా. ఏం కావాలి? బెలూన్ కావాలా? అవునా? ఏం చేసుకుంటా?
ఆకుంటా.
ఆడుకుంటావా?
బోలు.
అవునా? తీసుకుందాం వెళ్ళేటప్పుడు.
బోనం ఇది కట్టది.
అవునా?
నన్ను చదగట్టది.
అవునా?
నన్ను నువ్వు తెచ్చావు ఇది.
నేను తెచ్చి
సరే,
నీ బర్త్డే కదా, అందుకే బెలూన్స్ పెట్టా.
మరి నాకు ఇస్తావా?
ఇస్తా ఇస్తా.
ఇస్తావా? నాకు ఎన్ని కావాలి?
అవునా?
పడతావు, షోర్ కూర్చో.
నాకు.
Thank you చెప్పు.
Thank you.
Welcome.
ఈ అమ్మ.
ఇస్తా.
यहाँ पे आओ, यहाँ पे खड़े हो।
విన్నారు కదా మా చిన్ని తల్లి క్యూట్ క్యూట్ మాటలు. ముందు ముందు వీడియోస్లో మీరు ఇంకా వింటారు. మరి నా వీడియోస్ చూడాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. అలా వీడియోస్ పెట్టగానే మీకు ఇలా వచ్చేస్తాయి. Bye bye.